Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మంచి మోటివేషన్ స్టోరీ అండి. అంటే చిన్న సామెతతో మొదలెడతాను. రాజు తలుచుకుంటే దెబ్బలకు కరువా. అలాగేనండి, పెద్దవాళ్ళు ఏదైనా చేస్తే తప్పు రైటు అన్నది కాదు, వాళ్ళు అనుకున్నది రైటే వాడి ఉద్దేశంలోనే వాళ్ళు చేసేయాలి ఆ పని, అది అమల్లో పరిచేయాలి. ఇప్పుడు రాజు ఉన్నాడు అనుకోండి, ఆ రాజు ఏదనుకుంటే అది అమల్లో పరిచేయాలి అంతేను. అది తప్ప రైటా, అయ్యో ఇది ఎందుకు జరిగింది ఆలోచించడు. ఎందుకంటే అతని అహంకారం అలా ఉంటుంది. నేను పెద్దవాడిని, నేను చెప్పినంటే నేను రాజుని, పెద్దవాడిని ఇన్ the sense నేను రాజుని కాబట్టి నేను ఏది చెప్తే అదే జరగాలి, నేను ఏది శాసిస్తే అదే శాసనం, అలా ఉంటారు. ఇంట్లో కూడా కొంతమంది మగాళ్ళు ఉంటారు, మూర్ఖుల్లాగా ఉంటారండి. మగవాళ్ళు కాదు ఆడవాళ్ళు కూడా మూర్ఖుల్లాగా ఉంటారు. అది తప్పని తెలుసు కానీ వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసిన తప్పుని కప్పుపుచ్చుకుని మనం ఏమన్నా అడిగామనుకోండి, గయ్యమని నోరు పెట్టి పడిపోతారు. ఆ తప్పు చేస్తున్నారు ఎందుకు మనం అది అడగము, ఇండైరెక్ట్ ఇంకేదో అంటాం, ఏంటి ఇలా చేశారు, ఏంటి ఇక్కడికి వెళ్ళే ఎక్కడికో ఏదో అధోపని చేస్తూ ఉంటారు వాళ్ళు. మనం అడుగుతాం ఏంటి ఏంటి ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి ఇప్పటిదాకా అని అన్నాం అనుకోండి, అంతే నోరు పెట్టుకు పడిపోతుంటారు. ఏంటి నువ్వు అలా అంటావు, నువ్వేంటి ఇలా చేస్తున్నావు, భార్య అని అంతే, ఏంటి నా తప్పు పడుతున్నారు, నేను ఎక్కడికి వెళ్ళిపోయాను అనుకుంటున్నారు, ఇలా రకరకాలు. ఎందుకంటే అహంకారం, తప్పును కప్పుపుచ్చుకోవడం, అదో గర్వాలు ఉంటాయి చూసారా కొంతమందికి. వాళ్ళు అలాంటి వాళ్ళు ఎప్పుడో అప్పుడు జీవితంలో నాశనం అయిపోతారు. కానీ ఇప్పుడు ఉండగానే అందరినీ బాధ పెడతారు చూసారా. వయసు కూడా లిమిట్ లేదండి ఇలాంటి వాళ్ళకి. ఎంత వయసు వచ్చినా కొన్ని చెత్త పనులు చేస్తూనే ఉంటారు, వయసులో అలా ఉంటారు. పాపం పుణ్యం పాపభీతి ఉండదు. చాలామంది అలా ఉన్నారు భూమి మీద. నేను చూసి మీకు ఎందుకని ఈ మోటివేషన్గా చెప్తున్నాను. అయితే దీనికి ఒక కథ ఉందండి, మంచి కథ. కథ చెప్తాను, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, తప్పకుండా వినండి. ప్రతి ఒక్కళ్ళు మార్పు తెచ్చుకోండి కథ విన్న తర్వాత. ఇలా మూర్ఖంగా ప్రవర్తించకూడదు, మనం న్యాయంగా మంచిగా ఉందాము, దీనివల్ల లాభం ఏమిటో కూడా ఆలోచించాలండి. ఓకేనా? చెలో కథలోకి. అనగా అనగా ఒక ఊర్లోనే ఒక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యానికి పెద్ద రాజు ఉంటాడు కదా, చెప్పాను కదా రాజు కదని. ఆ రాజు ఉంటాడు. రాజు బాగా ఎంత అంటే తనదే మాట, తనదే ఇది, తను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు ప్రవర్తిస్తుంటాడు. ఇలా చేస్తూ ఉంటాడు. ఇలా అవుతూ ఉంటుంది. అది ఏంటంటే తన దగ్గర మంత్రులు కానీ మిగిలిన వాళ్ళందరినీ పెట్టుకుంటాడు కదా, ఏవో సలహాలు అడుగుతారు. వాళ్ళు ఇచ్చిన సలహాలు సరి అయినవే అయినా ఈయన దృష్టిలో చెడ్డవి అనుకోండి, మంచివి కావనుకోండి. అయితే ఇతను ఏం చేస్తాడు, ముఖ్యంగా ఇతను రాజు ఏం చేస్తాడు, వేట కుక్కల్ని పెంచుతూ ఉంటాడు. మంచి మంచి వేట కుక్కల్ని పెట్టి వాటిని బయట వదలడు. బయట వదిలితే వేట కుక్కల సంగతి తెలిసింది కదా, తినేస్తాయని ఓ బోన్లోనే పెడుతూ ఉంటాడు. దాన్ని వాటికి తర్ఫీదు ఇచ్చేందుకు అంటే శిక్షణ ఇచ్చేందుకు ఒక మనిషిని కూడా పెడతాడు. అతను శిక్షణ ఇస్తాడు, ఆ బోన్లో పెడుతుంటాడు. అయితే ఇప్పుడు ఇది కొలువులో కూర్చుంటాడు.
కొలువులో కూర్చొని ఏంటి ఏవో సలహాలు అడుగుతాడు కదా రాజు కొలువులో కూర్చున్నప్పుడు అడిగితే ఎవరైనా సలహా ఇచ్చారో ఓకే, అంతవరకు మంచిదే. ఇవి అడుగుతాడు, ఇవ్వకపోయినా ప్రమాదమే. రాజు పెద్దవాళ్ళతో అంతే కదండి, ఇవ్వకపోయినా ప్రమాదం, ఇచ్చిన తర్వాత అతనికి ఆ సలహా నచ్చలేదు, అతనికి తప్పుగా తోచింది అనుకోండి, ఇంకే వేరే ఏం మాట్లాడండి. ఎవరైతే ఏ మంత్రి అయితే తప్పు సలహా ఇచ్చాడు అని అనుకున్నాడో, తప్పుడు సలహాలు ఇవ్వచ్చు కూడా కదా, అందరూ కరెక్ట్గా అస్తమానేమో కదా, ఆ మంత్రిని తీసుకెళ్ళి ఆ కుక్కల బోన్లో పడేస్తారు. కుక్కల బోన్లో పడేస్తే కుక్కలు చంపుకొని తింటూనే ఉంటాయన్నమాట పాపం. అలా మనుషుల్ని రాజు అంతలా బాధ పెడతాడు. అంటే నేను ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే, అతను రాజు కాబట్టి మనుషుల్ని చంపాడు. ఇప్పుడున్న మనుషులు మనుషుల్ని చంపుతున్నారు, అంతే తేడా. అలా ప్రవర్తించి అలా మాట్లాడి వాళ్ళ వాళ్ళ పార్ట్నర్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో కానీ అలా ప్రవర్తించి వాళ్ళ వాళ్ళ మనుషుల్ని చంపుతున్నారు. బతికుండగానే చంపడం అంటే అదండి, అలాంటివి అనమాట. కానీ తప్పదు కదా, అందరూ కూడా బతికి ఉండాలి కదా, ఎవరు చచ్చిపోమనుకో కాబట్టి ఏదో వాళ్ళతో వదిలించుకోగలిగిన వాళ్ళైతే వదిలించేసుకున్నాం, ఫ్రెండ్స్ లాంటి వాళ్ళని నేను చుట్టాలు నేను, తప్పదన్న వాళ్ళతో తప్పదంటే విధి లేక బతుకుతాం అనమాట. అయితే చెప్పొచ్చేది రాజు ఇలా చేస్తున్నాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిపోతూ ఉంటుందండి. రాజు ఎంతమందినో అలా శిక్ష వేస్తున్నాడు. రాజ్యంలో అందరూ ఇంత కర్కోటకు రాజు, ఇలాంటి చెడ్డవాడు, ఇలాంటి వాడు, అలాంటి వాడు, రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇతనికి అయినా లెక్క చేయడు, నాదే శాసనం అనుకుంటాడు. ఇలా కొన్నాళ్ళు వేసేలాగా ఇతనికి ఏమవుతుందంటే, ఒక మంత్రి ఏదో సలహా ఇస్తాడు, ఇస్తే తప్పుడు సలహా అయింది, అదే ఆ పొరపాటు ఏదో ఇచ్చాడు, తీసుకెళ్ళి అతను చంపేయమంటాడు. వేసేయండి కుక్కల దగ్గర వేసేయండి అంటాడు. వెంటనే వేసేయడానికి వీళ్ళందరూ మిగిలిన వాళ్ళు సిద్ధమవుతుంటే అక్కడ మంత్రి ఒక్క చిన్న రిక్వెస్ట్ చేశారు, రాజుగారు రాజుగారు నిజమేను, నేను తప్పు సలహా ఇచ్చాను, నాకు ఒక్క 10 రోజులు టైం ఇవ్వండి చాలు అంటారు. 10 రోజుల తర్వాత నేనే మీకు సరెండర్ అయిపోతాను, మీరు చంపేయండి అంటాడు. సరే అంటాడు రాజు. ఎందుకు ఆలోచిస్తాడు, ఇది ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నాడు, సరేలే ఏదో అని వదిలేస్తాడు, అయిపోతుంది. ఈ మంత్రి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చేసి ఎవరైతే కుక్కల్ని పెంచుతున్నాడో ఈ వేట కుక్కల్ని, అతని దగ్గరికి వెళ్ళి నాకు ఒక్క 10 రోజులు కుక్కలకి నేను సేవ చేస్తాను, నాకు ఇవా టైము, నేను 10 రోజుల తర్వాత చచ్చిపోతాను కదా అంటాడు. అతను ఆశ్చర్యపోతాడు, మీరేంటి మంత్రి గారు కుక్కలకి ఎలా చేస్తారు ఏమిటంటే, మీకెందుకు నాకు ఇవ్వండి, 10 రోజులే ఇవ్వండి అంటాడు. సరే అంటాడు. అయిపోతుంది. 10 రోజుల్లోనే అతను ఏం చేస్తాడు, ఈ 10 రోజులు ఆ కుక్కకి స్నానాలు చేయించడం, తిండి పెట్టడం, ప్రేమగా చూడటం, చక్కగా తల దువ్వుతూ ఉండడం, తలంటే అది ఇలా రాస్తాం కదా కుక్కకి అలా చేయడం, కుక్కకి ఇష్టమైతే అలాగా అతను కుక్కలు అన్నిటికీ అలా చేస్తుంటాడు. అయిపోతుంది. ఎంత కుక్కలు కూడా ఇతనికి మంచిగా అయిపోతాయి, బాగా ఇతని వెనకాతలే తిరుగుతూ ఉంటాయి, చక్కగా చేస్తూ ఉంటాయి. అయిపోతుంది. 10 రోజులు అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాడు మంత్రి. అతను కుక్కలు ఇచ్చేస్తాడు, వెళ్ళిపోతాడు. మంత్రి వెళ్ళి రాజుగారు అయిపోయింది, ఆ 10 రోజులు గడువు అడిగాను కదా, ఓకే రాజుగారు నేను రెడీ చావడానికి అంటాడు. సరే అని చెప్పి రాజు అయినా రాజులో మార్పు రాలే, 10 రోజుల్లో మార్పు వస్తుంది అనుకుంటారేమో, రాదు. అలాంటి మూర్ఖులకి మనుషులు మారవు, ఆ చెడ్డవాళ్ళకి మనుషులు మారవు, మనుషులు మారరు అనమాట. ఇప్పుడు ఏదో పుట్టుకతో వచ్చింది పుడకలతో పోతుందని ఆ చెత్త వాడు అలాంటి వాడు అనమాట.
అయితేను పాపం వాడు మారలేదు. మారకుండా ఏం చేస్తాడు, మంత్రి గారిని వేసేయండి బోన్లో అంటాడు, తలుపేసేయండి అంటాడు. బోన్లో వేస్తాడు, తలుపేస్తాడు. ఆ కుక్కలు ఏం చేస్తాయి, మిగిలిన వాళ్ళందరినీ చీల్చి చెండాలి పీక్కు పీక్కుని తింటే వాళ్ళు ఆహాకారాలు ఎత్తుతూ చచ్చిపోతారు. ఈ రాజుని ఈ మంత్రిని ఏం చేస్తాయి, నాలుగు నాకుతాయి, కాళ్ళు నాకుతాయి, మొహం నాకుతాయి, ఒళ్ళంతా నాకుతూ రాజుగా మంత్రిగారి చుట్టూ తిరుగుతూ ఎంతో ఫ్రెండ్లీగా ఎంతో చక్కగా ఉంటాయి. దాంతో ఈ రాజు కానీ చూస్తున్న వాళ్ళు కానీ ఆశ్చర్యపోతారు, ఇదేంటి కుక్కలు ఎందుకు ఇలా మారిపోయి, ఏమిటి ఇలా అయింది, ఏంటి ఇలాగ అయింది అంటారు. అనేసరికి కొన్ని ఎంతోసేపు ఒక గంట ఓ రోజల్లా ఉంచాడు, 2 రోజులు ఉంచాడు, కుక్కలు అలాగే ఉంటాయి. మరి ఏవో వచ్చేవాడు మటుకు వస్తున్నాడు, ఆహారం పెడుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు. బోన్లోంచి తీయద్దన్నారు రాజుగారు. ఎప్పటికైనా అవి చంపుతాయి, ఆహారం పెట్టద్దు, ఆకలిస్తే అవే చంపుతాయంట. పెట్టకపోయినా కుక్కలు అలా నీరసించిపోతున్నాయి కానీ వీళ్ళు చంపట్లేదు మంత్రిని. ఇంక మొన్న ఒక వారం తర్వాత తీసి కుక్కలు నీరసించిపోతున్నాయని తీసి అడిగితే అప్పుడు మంత్రి చెప్తాడు, రాజుగారు మీ దగ్గర నేను 10 సంవత్సరాలు ఎన్నో 10 సంవత్సరాల నుంచి ఎంతో విశ్వాసంగా పనిచేశాను, కానీ నా చిన్న తప్పును మీరు క్షమించలేకపోయారు, నాకు మరణదండన వేశారు, కుక్కలతో కుక్కలను చంపమని నన్ను తోశారు, కానీ కుక్కలకి నేను 10 రోజులు మాత్రమే సేవ చేశాను, అవి నన్ను అసలు ఏమీ చేయలేదు, ఎంత విశ్వాసంగా ఎంత చక్కగా ఉంచుకున్నాయి, నన్ను కాపాడాయి అవి. చూసారా రాజుగారు, మీకు మీ దగ్గర ఇంత విశ్వాసంగా ఇన్ని రోజులు ఉండి ఇన్ని పనులు చేసినా నా మీద మీకు నమ్మకం లేకపోయింది, ఆ కుక్కలే నన్ను ఎంతో నమ్ముకున్నాయి చూసారా రాజుగారు అన్నాడు. అప్పుడు రాజుగారు అయినా అహంకారం తగ్గుతుందండి, తెలుసును తర్వాత చేసిన పని. వెంటనే ఏమంటారు తెలిసిన, చిచిచి కుక్కలకి విశ్వాసాలు ఎక్కువ, కుక్కలు ఇలాంటివి అలాంటివి అని కలిసి ఆ కుక్కలు వదిలేసి తోడేళ్ళు పెట్టండి అందులోని, తోడేళ్ళకి ఇంకేమీ ఉండదు కదా, తోడేళ్ళు చంపితే ఈ వాటి నుంచి ఎవరైనా తప్పు చేస్తే ఈ మంత్రిని వదిలేస్తాడు అనుకోండి, చేస్తాడు. అంటే మూర్ఖుడు మరి మారరనమాట వాళ్ళు. అలాంటి వాళ్ళు మరి మారరు. అలాంటి వాళ్ళంటే ఎంత దూరంగా వాళ్ళతో తక్కువ మాట్లాడాలి, తక్కువగా ఉండాలి, తక్కువగా చెయ్యాలన్నమాట. అసలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాంటి వాళ్ళతో ఉండి మనం టెన్షన్ తెచ్చుకొని మన ఒళ్ళు పాడు చేసుకోవడం, లేదా మన ప్రాణాల మీద తెచ్చుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. చూసారు కథ చిన్నదైనా ఎంత బాగుందో కథ విన్నారు కదా, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చలో పొడుపు కథలోకి. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, వీధి పక్కని ఎర్రని చొక్కా అబ్బాయి ఎప్పుడు నోరు తెరుచుకునే ఉంటాడు, ఎవరే తినిపిస్తే తింటూనే ఉంటాడు. ఎవరది చెప్పుకోండి చూద్దాం. మీకు తెలుసా? తెలుసు మీకు, చెప్పకండి చూద్దాం. ఇది ఇప్పుడు లేదు కానీ పూర్వం ఉండేది, అది కూడా హింట్ ఇచ్చాను. తప్పకుండా మొత్తం వీడియో అంతా చూసి ఆ కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.